Hello guys, welcome back to our channel. ఈ రోజు మనం వెజ్ మంచూరియా ఎలా చేస్తారో తెలుసుకుందాం. సో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. నాకు కూడా నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్ చేయాలంటే ఒక మోటివేషన్ అనేది వస్తుంది. సో let's guys, ఈ రోజు అయితే వెజ్ మంచూరియా ఎలా చేయాలో చూసేద్దాం. మాస్టర్ చెప్పండి, వెజ్ మంచూరియా ఎలా చేస్తారు?
వెజ్ మంచూరియా ఎలా చేస్తారో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, చూడండి.
ఫస్ట్ అయితే మనం గోబీని ఇలా కట్ చేసుకోవాలన్నమాట చిన్న చిన్నగా. అంటే ఫస్ట్ సాల్ట్ వేసి దానికి కలుపుకోవాలి బాగా. మన మంచూరియా గోబీ ఉంటుంది కదా, గోబీకి సాల్ట్ వేసి కొంచెం నానబెట్టేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టేయాలన్నమాట. అది పక్కకు పెడితే కొంచెం మంచిగా క్రిస్పీగా అనేది వస్తుంది మంచూరియా. నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూద్దాం. చూడండి, ఇట్లా వాటర్ వాటర్ అయితే వస్తాయి మనం ఫైవ్ మినిట్స్ సోక్ చేసి పెట్టిన తర్వాత. ఇప్పుడు దీంట్లో అయితే మనం మిర్చి పౌడర్ అవన్నీ మసాలాలు అవన్నీ అయితే వేసుకుందాం. ఏమేమి వేస్తున్నాం దీంట్లో
మిర్చి,
చూడండి, కోహినూరు మిర్చి ఇది,
chicken masala,
next chicken masala, లైట్గా కొంచెం టేస్టింగ్ సాల్ట్ వేసుకోవాలా.
అల్లం పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
తర్వాత మనం అల్లం పేస్ట్ వేసుకోవాలా కొంచెం. వేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ అయితే చేసుకోవాలా. అంటే మొత్తం ఆ గోబీకి అన్ని ఫ్లేవర్స్ అనేటివి వచ్చేలాగా మనం కలుపుకోవాలన్నమాట. మనం మైదా అయితే వేసుకోవాలా ఇట్లా. అంటే మనం ఎంతైతే గోబీ కట్ చేసుకున్నామో దానికి సరిపడా మైదా మాత్రమే వేసుకోవాలా, హెవీ వేసుకోవద్దు.
కొంచెం మైదా తక్కువ పర్లేదు. లైట్గా కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. పిండి కన్నా ఎక్కువ మనకైతే క్యాబేజ్ అయితే కనబడాలి ఇట్లా.
అప్పుడే మనకు వెజ్ మంచూరియా అనేది టేస్టీగా వస్తుంది అనమాట. టేస్టీ veg Manchuria. లైట్గా ఫుడ్ కలర్ అయితే వేసుకోవాలా, ఎందుకంటే మన మంచూరియా కొంచెం షైనీ కనబడాలి కాబట్టి. మీరు ఎప్పుడైనా ఇంట్లో మంచూరియా ట్రై చేశారా? చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియోని కంపల్సరీ లైక్ చేసుకోండి, అంటే నాకు కొంచెం మీరు సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది.
వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి దీంట్లో. ఎక్కువ కూడా వాటర్ వేయద్దు, లైట్గా వాటర్ వేసేసి దీన్ని చూస్తున్నట్లు మనం ఎంత గట్టిగా వస్తే పిండి మనకు అంత మంచిగా మంచూరియా అయితే వస్తుంది. కలర్ అయితే రావాలి,
ఈ కలర్ రావాలా మరియు ఈ థిక్నెస్ అనేది రావాలి. ఇట్లా చూపి ఒకసారి. ఈ
ఎందుకంటే మనం వేసేటప్పుడు మంచూరియా వేసేటప్పుడు ఈ విధంగా రౌండ్ షేప్ అయితే రావాలి, అంటే ఇలా పడాలి మనకు.
ఈ పిండి కలుపుకునే ముందే హాఫ్ అన్ అవర్ ముందే మీరు స్టవ్ అయితే ఇట్లా ఆన్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అంటే ఆయిల్ హీట్ అవ్వడానికి.
ఎందుకంటే ఆయిల్ వేడి
మేమైతే గోల్డ్ ఫ్రెష్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాం, హెల్దీ ఆయిల్ అనమాట. సో ముందే మీరు ఆయిల్ పెట్టుకుంటే ఆయిల్ బాగా హీట్ అయ్యి మనకు వెజ్ మంచూరియా అనేది తొందరగా రెడీ అవుతుంది అనమాట. పిండి అవి అన్నీ మొత్తం రెడీ అయిన తర్వాత వెజ్ మంచూరియా అయితే ఆయిల్ వేసుకోవాలి.
చూడండి, ఎక్కువ రెడీ కూడా ఉండదు మన మంచూరియా అయితే, ఎందుకంటే న్యాచురల్ మనం ఇంటికాడ ఎలా చేస్తాం, మీరు కూడా ట్రై చేయొచ్చు ఇంటికాడ. ఇప్పుడు వేసుకున్న మంచూరియా అయితే ఫ్రై అయిన తర్వాత మనం ముందుటి మంచూరియా కూడా దీంట్లో వేసుకోవాలి. అంటే దీని బరాబర్ మనం ఫ్రై అయితే
ఇలా ఒక ఎంత టైం మనం ఫ్రై చేసుకోవాలి దీన్ని?
ఒక టెన్ మినిట్స్
టెన్ మినిట్స్ వరకు ఇలా వదిలేయాలన్నమాట. కొంచెం హై ఫ్లేమ్ చేసుకోవాలా, లైట్గా హై ఫ్లేమ్ చేసుకొని ఇట్లా వదిలేస్తే అదే మనకు మధ్య మధ్యలో కొన్నిసార్లు ఇట్లా కలుపుతూ ఉండాలన్నమాట.
కొంచెం క్రిస్పీ అయ్యేలాగా
అప్పుడే మనకు మంచూరియా అనేది చాలా న్యాచురల్గా అయితే వస్తుంది. ఓకే కదా మాస్టర్? సో అది అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం.
షిఫ్ట్ ఇద్దాం, ఒక ఫైవ్ మినిట్స్ ఆగండి.
గైస్ ఫైనల్లీ మన మంచూరియా అయితే రెడీ అయిపోయింది. చూడండి
కాడు కాడు.
చూడండి ఫైనల్గా మన మంచూరియా అయితే రెడీ అయిపోయింది. సో గైస్ చూసారుగా వెజ్ మంచురియా ఎలా తయారు చేస్తారో, మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.